Hi viewers, మన ప్రభాస్ సినిమా అనగానే వరల్డ్ అంతా కూడా ఒకసారి అటెన్షన్ పే చేస్తారు. ఎందుకు? డైరెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, స్టోరీ ఏంటని. నిన్న హను రాఘవపూడితో సినిమా, అంతకుముందు సీతారామం ఒక సినిమానే మంచి హిట్. ఇక అంతకుముందు అన్నప్పుడు సినిమాలు మంచి మంచి హిట్లు ఉన్నాయి కానీ అంత భారీ హిట్లు కావు. బట్ ఇప్పుడు ప్రభాస్ ఏ రేంజ్ అండి, వెయ్యి కోట్ల రేంజ్. అటువంటప్పుడు వెళ్ళి సీతారాము అండ్ అంతకుముందు తీసుకున్నారంటే అందాల రాక్షసి ఇటువంటి సినిమా తీసుకున్న హను రాఘవపూడి ఇస్తున్నారంటే ఓ రకం సాహసమే, కానీ నమ్మకం. ఆ నమ్మకంతో ఆయనకి ఇచ్చిన director offer, okay good. Heroine అన్నప్పుడు ఎవరో స్టార్ సెలబ్రిటీని తీసుకుంటారని అనుకున్నారు. అసలు ఎంతవరకు సినిమాలో నటించినటువంటి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి ఒక పర్సన్ తీసుకొచ్చి హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇమాన్వి, ఇమాన్ ఇస్మాయిల్ పూర్తి పేరు. ఇమాన్వి ఢిల్లీలో ఉంటుంది. ఆమె గురించి నేను చెక్ చేస్తే మూడే మూడు రోజుల్లో, మూడు రెండు రోజుల్లో మొన్న పూజ కార్యక్రమం జరిగింది కొత్త సినిమాకి సంబంధించి ఫౌజీ, సెకండ్ వరల్డ్ వార్ బ్యాక్ డ్రాప్లో ఉండేది సినిమా. ఎక్స్ట్రాడినరీ ఉండబోతుందంట. ఎందుకంటే హను రాఘవపూడి టేకింగ్ ఆ రేంజ్లో ఉండేది కాబట్టి. సీతారామం చూస్తే ఏ రేంజ్లో ఉంది సినిమా అసలు. సో ఆ సినిమాలో నటించే హీరోయిన్ మంచి డ్యాన్సర్ అయి ఉండాలి, అండ్ లుక్ వైజ్ కూడా సూపర్బ్గా ఉండాలి, మంచి హావభావాలు పలికించే అమ్మాయిలా ఉండాలి. సో పేరున్న వాళ్ళు కదా కావాల్సింది ఇక్కడ, ఆ రకమైనటువంటి టాలెంట్ ఉన్న వాళ్ళు కావాలి. అప్పుడు వీళ్ళకి కనిపించింది ఈమె. నేను చెక్ చేశాను కదా, ఈ రెండు మూడు రోజుల్లోనే ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఈమె ఫాలోవర్స్ పెరుగున్నారు. ఈ వీడియో వచ్చే సమయానికి వచ్చేసి మేబీ తొమ్మిది లక్షలు కూడా అవ్వచ్చు ఉండొచ్చు. అసలు ఈమెకి సంబంధించి ఈ రేంజ్లో ఎందుకున్నారా ఫాలోవర్లు నేను చూశాను కదా, డ్యాన్స్ వేస్తుందండి, సింప్లీ సూపర్బ్ అసలు. అండ్ మనిషి చూస్తాను కూడా చక్కగా ఉంది. ఇక అభినయం అంటారా, యాక్టింగ్ అనిపించేస్తుంది. ఇటువంటి అమ్మాయి కదా కావాల్సిన సినిమాలో, అందుకే తీసుకున్నారు. ఇక ప్రభాస్ సంబంధించి చూసుకుంటూ ఉంటే అతని యొక్క సినిమాల యొక్క సెలక్షన్ ఏ రేంజ్లో ఉంది అంటే ఒకదాని కూడా పొంతన లేవన్నమాట. అసలు ఇతను దరిదాపులకు ఎవరూ లేరు అన్నట్టు ఉంది అసలు. ఓ రకంగా ఒక సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఇతని తీసిన సినిమాల చుట్టూనే తిరుగుతూ ఉంది. మొన్ననే సలారా, ఆ తర్వాత కలికి, అసలు రెండు సబ్జెక్టులు డిఫరెంట్. ఇప్పుడు వచ్చేసి రాజాసాబ్ ఏదో రాబోతుంది, అది డిఫరెంట్ అసలు. ఏమంటారు అది, కామెడీ హర్రర్ మూవీ అన్నట్టుగా అంటున్నారు. అండ్ ఆ తర్వాత వచ్చేసి కల్కి టూ, తర్వాత సలార్ టూ, తర్వాత సందీప్ వంగ సందీప్ రెడ్డి అతనితో వచ్చేసేమో స్పిరిట్, ఇప్పుడు హను రాఘవపూడితో వచ్చేసి ఫౌజీ. అన్ని స్టోరీలు డిఫరెంట్ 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 అన్నట్టు.
సో స్టోరీ సెలక్షన్ కానీ, హీరోయిన్ సెలక్షన్ కానీ, డైరెక్టర్ని ఎంపిక, I mean కథల విషయంలో కావచ్చు, డైరెక్టర్ ఎంపిక విషయంలో కావచ్చు, ప్రభాస్ చూపిస్తున్నటువంటి ఆ వేరియేషన్ ఏదైతే ఉందో పిచ్చెక్కిస్తుంది ఒక్కొక్కరికైతే. అండ్ ఈ సినిమాలో హీరోయిన్ చూసారో, ఈమె మాత్రం స్టార్ హీరోయిన్ అవటం ఖాయం, అందులో నో డౌట్. నాకైతే భలే నచ్చింది ఈమె. రీల్స్ అంటే నచ్చని వాడిని కూడా సీరియస్లీ నిన్న ఆదివారం కదా, ఆమె రీల్సే చూస్తూ వెళ్తున్నా. ఎలా అంటే అది ఎవరి పాట ఏంటో నాకు గుర్తు రావట్లా, ఈమె అక్కడ నాకు అనిపిస్తుంది అనమాట, అంత బాగా చేసింది.